షర్మిలకు మంచి రోజులు రాబోతున్నాయా? ఖచ్చితంగా వైసీపీ నుంచి గనక చాలామంది సీనియర్లు కాంగ్రెస్ పార్టీలో చేరితే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించే లక్ష్యంలో ఎక్కడైతే సక్సెస్ అయ్యారో షర్మిల, ఆమె అనుకున్న కోరిక అయితే తీరింది. ఆమె పాత్ర ఎంతవరకు ఉంది, ఆమె ఎంతవరకు చేశారు, ఆమె ఎఫర్ట్ వల్ల ఎంతవరకు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ను కాదని కూటమికి ఓట్లేశారు ప్రజలు అనేది రేపొద్దున్న షర్మిల గనక పుంజుకోగలిగితే, ఆ ఓటు బ్యాంకును తమ వైపుకు తిప్పుకోగలిగితే ఖచ్చితంగా షర్మిల సక్సెస్ అయినట్టే, షర్మిలకి మంచి రోజులు వచ్చాయని అనుకోవాలి. ఒక Pawan కళ్యాణ్ ఎలాగైతే వెయిట్ చేసి వెయిట్ చేసి 10 ఏళ్ళైనా ఆయన పార్టీ పెట్టుకుని ఒక అకుంఠిత దీక్షతో ఆయన ఈరోజు డిప్యూటీ సీఎం హోదాకు వచ్చారో, అలాగే షర్మిల కూడా పదవి కోసం బయటకు వచ్చి కుటుంబం నుంచి అన్నతో వివాదాలు పెట్టుకొని ఒక ఎంపీ పదవి ఇవ్వలేదు, సీట్ ఇవ్వలేదని ఆమె బయటకు వచ్చారు అనేది అందరికీ ఓపెన్గా తెలిసిన సీక్రెట్. రేపొద్దున్న ఆమె కూడా అలాగ ఉండి కాంగ్రెస్ పార్టీలో ఉండి రేపొద్దున్న ఒకప్పుడు ఎలాగైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యారో కాంగ్రెస్ హోదాలో, ఇప్పుడు కూడా ఆమె పీసీసీ చీఫ్ అయ్యి రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్లో సీఎం అవుతారా లేదా అనేది ఆమె పెట్టే ఎఫర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే ప్రస్తుతం అయితే నిజంగా కాంగ్రెస్ పార్టీకి అండదండలు పెరిగితే వైసీపీ నుంచి నాయకులు, సీనియర్ నేతలు బయటకు వచ్చి షర్మిలను చూసి కాంగ్రెస్లో కనుక చేరితే ఖచ్చితంగా షర్మిలకు మంచి రోజులు వచ్చినట్టే. ఇప్పుడు ఆ ప్రయత్నం అయితే ఆమె సీరియస్గా ఎఫర్ట్ చేస్తున్నారు, సీరియస్గా పెడుతున్నారు. అదే కనుక జరిగితే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి కుటుంబంలో నుంచి తండ్రి సీఎం అయ్యారు, కొడుకు సీఎం అయ్యారు, రేపొద్దున షర్మిల కూడా సీఎం అవుతారు అని అనుకోవచ్చు. కాకపోతే పరిస్థితులు ఎలా ఉన్నాయా, కేవీపీ రామచంద్రరావు సపోర్ట్తో ఎంతవరకు ఆమె రేపు నెగ్గుకు రాగలరు? ప్రయత్నం అయితే సీరియస్గా స్టార్ట్ చేసినట్టు కనిపిస్తోంది. సక్సెస్ అవుద్దో లేదో చూద్దాం.